జున్ను మీకు పర్ఫెక్ట్గా రావాలంటే కరెక్ట్ కొలతలతో ఇలా చెప్తాను, ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇది ఎక్కువ టైం తీసుకోదు. ఫస్ట్ ఒక 2 కప్పుల జున్ను పాలు ఉంటే ఒక బౌల్లోకి తీసుకోండి. దానికి 4 కప్పుల నార్మల్ పాలు కానీ ఫుల్ క్రీమ్ మిల్క్ కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 400 గ్రాముల బెల్లం పౌడర్ కానీ బెల్లం తురిమిందైనా వేసుకోవచ్చు. వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా కరిగేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి, ఎందుకంటే బెల్లం ముక్కలు ఏమైనా ఉండిపోతే బయట తీసేయచ్చు కాబట్టి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఇందులో అర స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే అర స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఒక వెజల్లో వాటర్ వేసుకొని వేడి చేసుకొని రెడీగా ఉంచుకోండి. మరుగుతున్నప్పుడు ఆ వెజల్లో ఈ మనం పెట్టుకున్న ఈ ప్యాన్ ఉంది కదా, ఆ ప్యాన్ అందులో పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఒక 25 నుంచి 40 నిమిషాలు పడుతుంది. చూడండి, ఇలా ఏదైనా టూత్పిక్ పెట్టి చూడండి, అంటుకోకుండా వచ్చిందంటే జున్ను ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ జున్నుని కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తినండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేసినట్టయితే కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.